కొంచెం జరగండి.
మంచోడు, గుణవంతుడు, వ్యాపారస్తుడు, కాంట్రాక్ట్.
ఇప్పుడు ఏం కావాలండి?
ఏదో వాటర్ వ్యాపారాలు బిజినెస్ చేసేవాడు, తెలియక పాపం ఇంట్లో దిగాడు. ఇప్పుడు డబ్బులు వేసుకుంటున్నాడు, తప్పు అయిపోయింది, రాజకీయంలోకి వచ్చానని మా అబ్బాయి అవుతాడు.
ఓకే.
1 మార్చిలో జరిగిన ఎన్నికల్లో కార్పొరేటర్ చేసి ఫెయిల్ అయినా మరి మొన్న జరిగిన 2021 మార్చిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై ఈ రోజు జాయిన్ అవడం జరిగింది. మరి మన ఎన్నికల్లో గెలవడం కూడా రాజకీయం కూడా కొత్తగా ఆరంగేట్రం అయ్యాడు మనోడు. వారు కూడా తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై ఈ రోజున పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే.
కలయిక.
ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి ఏదైతే వైఎస్ఆర్సీపీ నుంచి 5 కార్పొరేటర్లు జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. ఏదైతే అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా వచ్చిన కాడి నుంచి ఏ విధంగా పరిపాలిస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా చూశారు. ఒక గౌరవంతో కూడిన రాజకీయం, అలాగే అభివృద్ధితో కూడిన ఆంధ్రప్రదేశ్ని చేయాలనే తాపత్రయంతో అహర్నిశలు ఆయన కష్టపెడుతున్నారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకునే మేమందరం కూడా గత 20 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఎంత, ఎందుకనంటే రాష్ట్రం 5 సంవత్సరాల్లో ఏ విధంగా విధ్వంసమైందని తెలుసుకున్నాక ఈ వయసులో కూడా ఆయన చేస్తున్న సేవను కానీ ఆయన చేస్తున్న స్పిరిట్ని కానీ మేము చూసి మేమందరం కూడా ఆయన అడుగుజాడలో చేరాలనే ఉద్దేశంతో ఆయన్ని ఆదర్శంగానే తీసుకుని ఒక గౌరవప్రదమైన రాజకీయాన్ని చేయాలి, ఒక గౌరవంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల్ని గౌరవిస్తూ అభివృద్ధి ఏ విధంగా చేయాలని ఒక నినాదంతో అందరం కూడా కలిసికట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఏదైతే గతంలో వైసీపీ నుంచి మేయర్ గారు మిగతా వాళ్ళు జాయిన్ అయ్యారో అందరూ కూడా దానికి అనుసంధానంగా ఒక్కొక్కరుగా అందరూ కూడా పార్టీలోకి రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే డిప్యూటీ మేయర్లు విప్పు ఇందాక రిజైన్ చేశారని చెప్పి మేయర్ గారు చెప్పారో వాళ్ళని కూడా గౌరవంగానే మేము అడగటం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు గౌరవంగా రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పాం. వాళ్ళు కూడా ఏమీ అనలేదు, సరే అలాగేనని చెప్పి వాళ్ళు కూడా రిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అభివృద్ధిలో భాగస్వామ్యం అవడానికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని అనుసంధానంగా మరి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసం దాంట్లో భాగస్వామ్యంగా ఏలూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా వీళ్ళకి ఏదైతే పీరియడ్ ఉందో ఇంకా సంవత్సరంన్నర పాటు దాంట్లో ఇదివరకు గతంలో 3.5 సంవత్సరాల్లో ప్రజలు ఎవరో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పటికీ కూడా ఎవరు ఏమి చేయలేని ఉద్దేశంతో మొన్న ఎలక్షన్లో ఏదైతే మరి ఓట్ల రూపేణా వాళ్ళు కూడా తెలుసుకున్నారు, మనం అందించిన ఏదైతే సేవలు వాళ్ళు చేయలేదన్నారో ఈ సంవత్సరంన్నరలో వాళ్ళు తప్పనిసరిగా శానిటైజేషన్ మీద కానీ, డ్రైన్ల మీద కానీ, రోడ్ల మీద కానీ వాళ్ళు దృష్టి పెట్టి ఈ సంవత్సరంన్నర పాటు ప్రతి ఒక్కరు కూడా మా వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళి వాళ్ళని గౌరవించుకుంటూ మిమ్మల్ని మా వాళ్ళు గౌరవిస్తారని వాళ్ళందరూ చెప్పాం. కేడర్తో కానీ వీళ్లతో కానీ అనుసంధానం చేయటంలో మా వాళ్ళందరూ కూడా సహకరించినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నా. ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు. అందరం కూడా ఐకమత్యంతో అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు పడుతున్న సేవని అనుసంధానంగా, దానికి అనుసంధానంగా నేను ఏదైతే చేస్తున్నానో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అందరూ కలిసిమెలిసి ఎదరికెళ్తేనే అభివృద్ధి సాధ్యం అవుద్ది. ఏలూరును పతాక స్థాయికి తీసుకెళ్ళాలి ఒక టీమ్గా అని చెప్పి ఒక స్పిరిట్గా మేము ఏదైతే అనుకున్నామో దానికి అనుసంధానంగా వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. దానిలో నిదర్శనంగానే మేము ఈ విధంగా పరిపాలన చేస్తున్నాం అనేది, 100 రోజుల్లో ఏం చేస్తున్నాం అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కూడా నిత్యం గమనిస్తుంటారు, ఏ నియోజకవర్గంలో ఏం జరిగింది. దానిలో భాగస్వామిగానే మొన్న వచ్చినప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ప్రకటన చేయలే, మరి ఏలూరుకి సంబంధించి 15 కోట్ల రూపాయలు బ్రిడ్జికి శాంక్షన్ చేశారు అని అంటే అది అభివృద్ధిలో భాగమే అని చెప్పి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. ముందు.